ఇక్కడ ఎవరైనా సరే గవర్నమెంట్ కి సంబంధించిన ఆఫీసర్స్ ఇక్కడ నుంచి ఒక చిన్న రాయి బయటకెళ్ళినా కూడా మొత్తం అందరి ఇంటికి పోతారు కూడా ఫుటేజ్ తీసుకుంటారు కొద్ది గిట్టుగా మాట్లాడుతుంది మీడియా మిత్రులకి ధన్యవాదాలు నేను ఒక గంటన్నర అయింది ఏడకు వచ్చి ఈ స్పాట్కి వచ్చి ఇది వింజమూరు మండలం ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇదేదైతే కొండ ఉందో ఇక్కడ ఈ బ్లాక్ స్టోన్ కొండ ఈ కొండ కిట్ సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలలు జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు ఇప్పుడు దొరుకుతూ ఉంది వీఆర్ఓ నడిగితే వీఆర్ఓ నీళ్లు నవ్వుతా ఉన్నాడు తర్వాత వీఆర్ఓ క్లియర్ ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది వీఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మైనింగ్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ గాని అటు సైడ్ గాని తర్వాత ఒక యాడ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు దగ్గరలో ఐదు ఆరు కిలోమీటర్లు అది మన కాన్స్టెన్సీ ఉందో లేదో తెలియదు మన కాన్స్టి ఆ యాడ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు ఆ యాడ్ లో మొత్తం డంప్ చేసుకుని మీరు కావాలంటే ఆ యాడ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి ఆ యాడ్ లో కూడా అక్కడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ఇష్టప్రకారం చేస్తా ఉన్నారు అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదా నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టు ఉంది ఇక్కడ ఎవరు ఇష్టారాజ్యంగా ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్ ఉప సర్పంచి గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట చేసుకోమని చెప్పారంట ఎవరు ఎవరిది ఎవరు ఎవరు ఎవరిష్టం ఎవరిష్ట ప్రకారం వాడు ఎవరిష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని కొండలు కొండ ఏడు ఇంకొక దాదాపు ఇంకో రెండేళ్ళు అయితే కొండ కూడా ఉండదు కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరినీ ఎంక్వైరీ చేయమని చెప్పాము ఎవరినే వదిలే ప్రసక్తే లేదు మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము వీఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను అలాగే డిపార్ట్మెంట్లు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారో వాళ్ళని కూడా అడిగాం మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరిష్ట ప్రకారం ఒకటి చేసే పరిస్థితి ఉంది ఇక్కడ దీన్ని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది తెలీదు ఐడియా లేదు అసలు దేనికి వచ్చింది నిన్న రెండు రోజులైంది రెండు రోజులైతే మనం వేరే ప్రోగ్రామ్స్ లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు డైరెక్ట్ గా నేను మన పలకాలను తీసుకుని డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతా ఉంది మన బయటకి వెళ్ళిన నాలుగైదు ట్రిప్ తీసుకొచ్చాడు పెట్టాము సో ఇది కంటిన్యూగా ఇప్పటి నుంచో జరుగుతూ ఉంది ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ పంచాయతీలు కానీ మన పార్టీ నాయకులు అందరూ కోరుకునేది వీరందరూ కూడా ఒక కన్యాసి ఉంచాలి ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద ఇది మినరల్స్ కానీ పోతే పక్కన వాళ్ళు ఎవరు వచ్చి దోశలు పోతే మీకేమికు ఏమి లేదు దయచేసి ఆలోచన చేయండి అందరూ ఆలోచన చేసి ఇటువంటివన్నీ జరగకుండా మనం అరికడదాం నా ఒకవేళ నా పేరు అని నేను క్లియర్గా చెప్పాను ఇంత ముందు కూడా నేను క్లియర్ క్లియర్గా చెప్పడం జరిగింది ఇక్కడికి ఎవరికైనా గొంతు దాకా వచ్చినప్పుడు నా పేరు చెప్పేది తప్పించుకునేది ఇటువంటివి కూడా చేస్తా ఉన్నారు ఎవరు కూడా ఎవరు కూడా ఒక్క ఇది కూడా నమ్మాల్సిన అవసరం లేదు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది నా పేరు తీసుకుని లోపల తీసి లోపల వేసేయమని చెప్తా ఉన్నా ఈ డిపార్ట్మెంట్కి చెప్పాను ఇప్పుడు చెప్పాను మా నాయకులు కూడా చెప్తున్నాను క్లియర్గా నా నుంచి మెసేజ్ ఉండి నేను నేను మాట్లాడితే తప్పితే మీరు ఎవరి మాట నమ్మద్దు ఎవరు ఏం చేసినా కూడా తీసుకెళ్ళి లోపల క్లియర్ క్లియర్గా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా ఒక పర్మిషన్ లేదు గవర్నమెంట్ ల్యాండ్ ఇది కొండలు కొట్టేసుకుంటా చ వెళ్తూ ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్లో ఉండేది రోజు నాకు తెలిసి నేను వచ్చాను ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ఎన్ని ట్రక్కులను మనం ఆపగలం ఎంత అయినా ఆపగలం మనలో చేంజ్ రావాలి మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి అది నేను చెప్పేది